హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను పప్పుచారు ఎలా చేయాలని చూపిస్తానండి. పప్పుచారుకి కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. కడిగి 2 సార్లు నీళ్ళు పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం నూనె వేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్లు రానిచ్చానండి. పప్పు నానితే మెత్తగా ఉడుకుతుంది, అందువల్ల 5 విజిల్లు పెట్టిన తర్వాత కుక్కర్ చల్లారించి చూడండి. తర్వాత మెత్తగా ఉడికిపోయింది కదా, ఇది పప్పు గిత్తితో రుద్దేసుకుందాము. పప్పు గిత్తితో రుద్దేసుకున్న తర్వాత మెత్తగా రుద్దుకోవాలండి. ఆల్రెడీ ఇది మెదిగింది కాబట్టి తొందరగా మెదిగిపోతుంది అనమాట. తర్వాత నీళ్ళు వేసేసుకుందాం. నీళ్ళు వేసేసుకునేసి దీంట్లోకి వేయాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేద్దాము. ఫస్ట్ పచ్చిమిరపకాయలు 2 వేసేసుకున్నాను చీలికలు చేసి. టమోటా ఒక 2 కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక ఆనియన్ వేసేసుకున్నాను కట్ చేసింది. తర్వాత జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. కారం వచ్చి 1 స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి మీడియం స్పూన్తో 1 స్పూన్ వేసుకున్నాను. తర్వాత బెల్లం కొంచెం వేసుకున్నాను, టేస్ట్కి మాత్రమే అండి. తర్వాత చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాను, అది కలిపి పోసేసుకుందాము. నీళ్ళు పోసేసుకునేసి మళ్ళీ కొంచెం నీళ్ళు వేసేసుకునేసి కలుపుకునేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇదంతా కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకునేసి ఉప్పు వేసుకుందామండి. రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఉప్పు వేసేసుకునేసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకునేసి ఉడకనిద్దాం. ఇదంతా బాగా ఉడకనివ్వాలండి. ఇదంతా పచ్చివాసన పోయేంత ఉడకనివ్వాలి. చూడు ఉడికిపోయిందండి. తర్వాత పక్కన కడాయిలో అది ఉడుకుతుంటే పప్పుచారు పక్కన వచ్చి కడాయిలో ఆయిల్ వేసేసుకొని 3 స్పూన్లు ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసుకున్నాను. తర్వాత 4 పచ్చిమిరపకాయలు మళ్ళీ చీలికలు చేసుకొని వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2 ఆనియన్స్ చిన్నవి కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఇంగ వేసేసుకొని ఇది పప్పుచారులోకి వేసేసుకుందామండి. పోపు పెట్టేసుకునేది కదా, ఇప్పుడు పప్పుచారులోకి వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇప్పుడు ఇంకొక కొత్తిమీర వేసుకుందాం. తరిగి పెట్టుకున్నాను కొత్తిమీర. కొంచెం సేపు ఉడకనిస్తే ఈ తిరగబాత ఇదంతా ఉడికిపోయిన తర్వాత బాగుంటుందండి స్మెల్. పప్పుచారు ఎప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చలికాలం వేడివేడి అన్నంలోకి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.